ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. తేజపత్తా, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, తేజపత్తా వేగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు పొటాటో కూడా వేసుకొని బాగా కొద్దిసేపు ఫ్రై చేయాలి. పచ్చి వాసన పోయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ కూడా వేసుకోవాలి. అద్రక్ లసన్ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు పొడి, మిరప్పొడి, ఒక టీ స్పూన్ మిరప్పొడి వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా పౌడర్. మసాలా పొడులు వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి కొద్ది పది నిమిషాలు. చేసేటప్పుడు టమోటా వేసుకుంటే భిన్న ఉడకదు, కానీ నేను సింపుల్గా టమోటా వేయకుండా సొరకాయ కూర సింపుల్గా చేస్తాను.
ఒక గ్లాసు నీళ్ళు వేస్తాను, ఎక్కువ నీళ్ళు వేయకూడదు. గ్లాసు నీళ్ళు వేసి కుక్కర్ బంద్ చేసి రెండు సీటీలు వస్తే చాలు, ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదు. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం ఉడికిందా లేదా. రెండు సీటీలకే మెత్తగా ఉడికిపోయింది. ఇలా చేసుకుంటే రుచిగా టేస్ట్గా చాలా బాగుంటుంది. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. బంద్ చేసుకొని కొద్దిగా ధనియా పత్త కూడా వేసుకోవాలి. ఇలా చేసుకుంటే అన్నం లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది.